సిపిఐ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా సూళ్లూరుపేట ఆర్డీఓ కార్యాలయం వద్ద ధర్నా. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను పూర్తి చేయడంలో పూర్తిగా విఫలమైందని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు చిన్నం పెంచలయ్య అభిప్రాయపడ్డారు. సిపిఐ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా సూళ్లూరుపేట ఆర్డీఓ కార్యాలయం వద్ద జరిగిన ధర్నాను ఉద్దేశించి వారు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తవుతున్నా ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడంలో పూర్తి వైఫల్యం చెందిందని తీవ్రంగా విమర్శించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల మేరకు గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు స్థలాలు ఇవ్వాలని, అదేవిధంగా నిరుపేదల ఇండ్ల నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పేదల ఇళ్ల నిర్మాణానికి మరియు చిన్న సన్నకారు రైతుల రుణమాఫీలకు నిధులు అడిగితే ఇవ్వలేని ప్రభుత్వాలు కూడా కార్పొరేట్ వ్యవస్థలకు వేల కోట్ల రూపాయలు మాఫీ చేయడానికి మాత్రం ఉవ్విళ్లూరుతున్నాయని, ప్రజా వ్యతిరేక విధానాలకు భారత కమ్యూనిస్టు పార్టీ చూస్తూ ఊరుకోదని, ప్రజా ఉద్యమాల ద్వారా ప్రభుత్వాలకు తగిన బుద్ధి చెబుతామని వారు హెచ్చరించారు.
నిర్మాణానికి గతంలో 1,80,000 ఇచ్చినారు, నేను 4 లక్షలు, 4 లక్షలు కూడా చాలు సార్. అందువల్ల మేము డిమాండ్ చేసేదంటే 5 లక్షలు ఇస్తే కనీసం వసతి నిర్మాణానికి ఉపయోగపడుతుంది. అటు కాకుండా 4 లక్షలు ఇస్తే ఆ అర్ధ గోడలతో మళ్ళీ ఆగిపోతాయి సార్, ఇళ్ల నిర్మాణాలన్నీ పూర్తి కావు సార్. అందుకోసం తప్పకుండా 5 లక్షల రూపాయలు ఇళ్ల నిర్మాణానికి కూడా ఇచ్చి ఆదుకోవాలనేటువంటిది ప్రధానం. రాష్ట్ర వ్యాప్త ఆందోళనలో భాగంగా జూన్ 2వ తేదీన అన్ని తహసీల్దార్లు, ఆర్డీఓలు, సబ్ కలెక్టర్ కార్యాలయాల వద్ద పేదలందరికీ పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇంటి స్థలం మంజూరు చేసి ఇళ్ల నిర్మాణానికి 5 లక్షల రూపాయలు మంజూరు చేయాలని, అదేవిధంగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాలన్నింటిని కూడా ఇవాళ క్రమం తప్పకుండా అమలు చేయాలని సిపిఐ ఈరోజు డిమాండ్ చేస్తూ ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం అవన్నిటిని గాలి కొదిలేసి కేవలం కార్పొరేటర్ల కనుసన్నల్లో వాళ్ళ కాళ్ళ చుట్టూ తిరుగుతూ ఇవాళ రాష్ట్రాన్ని అభివృద్ధి నిరోధకంగా మారుస్తూ ఉంది. నేను వస్తే సంపద సృష్టిస్తానన్నాడు చంద్రబాబు నాయుడు. కానీ సంపద ఎవరి కోసం సృష్టిస్తున్నారు? వారి కుటుంబం కోసం సృష్టిస్తున్నాడా, లేదా కార్పొరేటర్లకు అనుకూలంగా సంపదను సృష్టించడానికి ఈ రాష్ట్ర ప్రజల్ని తాకట్టు పెడుతున్నాడా? అర్థం కాని పరిస్థితి ఉంది. ఈరోజు దేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నుంచి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు వరకు ఇలా అప్రజాస్వామిక పాలన కొనసాగిస్తూ ప్రజాస్వామ్యాన్ని అగౌరవపరుస్తూ రాజ్యాంగానికి విలువలు లేకుండా చేస్తున్నటువంటి అనేక సంఘటనలు ఈ దేశంలో జరుగుతూ ఉన్నాయి. అందులో ప్రధానంగా ఇవాళ ప్రజాస్వామ్యం కూనీ చేసేటటువంటి కగార్ ఆపరేషన్ పేరుతో ఇవాళ ఉద్యమకారులందరినీ తుపాకీ తూటాలతో కాలుస్తూ అందరినీ కూడా ఉద్యమకారులను భయపెట్టేటటువంటి అప్రజాస్వామిక చర్యలు చేపడతా ఉన్నారు. పేదవాడికి ఎన్నికల్లో వచ్చినప్పుడు నిరుద్యోగ సమస్య పరిష్కరిస్తా, మహిళలకు ఉచిత బస్ ఇస్తా, రైతుకు భరోసా ఇస్తా, ఉపాధి హామీ కూలీలకు పని దినాలు పెంచుతారన్నటువంటి హామీలన్నీ గాలి కొదిలేసి ఈరోజు గాలి మాటలు మాట్లాడుతూ కడపలో కూడా మరో 6 పథకాల్ని, 6 విధానాల్ని ప్రకటించారు. ఎవరి కోసం ప్రకటిస్తున్నారు, ఏం ప్రయోజనాలు ఆశించి ప్రకటిస్తున్నారు అర్థం కాని పరిస్థితి ఉంది. అందుకోసమే పేద ప్రజల కళ్ళ గంతలు కట్టి మోసపూరితమైనటువంటి హామీలు ఇవ్వద్దని, ఇస్తే ఖచ్చితంగా అమలు చేయాలని సిపిఐ డిమాండ్ చేస్తా ఉంది. అలా చేయని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగిస్తాం. ఆందోళన వల్ల జరిగేటటువంటి అన్ని పరిణామాలకు రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని.